ఈరోజు ఆంధ్రప్రదేశ్ 9వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని కవి పరిచయాలు చూద్దాం. ఇందులో పద్యభాగం. ధర్మబోధ. ధర్మబోధ మూల గ్రంథం ఆంధ్ర మహాభారతం, కవి నన్నయ్య భట్టు. ధర్మబోధ మూల గ్రంథం ఆంధ్ర మహాభారతం, కవి ఎవరంటే నన్నయ్య భట్టు. ఆ కింద ఉన్న దాంట్లో దీవెన రచయిత దంతుర్తి శర్మ. దీవెన రచయిత దంతుర్తి శర్మ. నన్నయ్య భట్టు ఏ శతాబ్దపు కవి? 11వ శతాబ్దపు కవి. నన్నయ్య భట్టు ఏ శతాబ్దపు కవి అంటే 11వ శతాబ్దానికి చెందినవారు. నన్నయ్య భట్టు ఎవరి ఆస్థాన కవి అంటే రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పరిపాలించిన తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. నన్నయ్య భట్టు ఎవరి ఆస్థాన కవి అంటే రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పరిపాలించిన తూర్పు చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో మొదటివారు ఎవరంటే నన్నయ్య భట్టు గారు. వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో మొదటివారు ఎవరంటే నన్నయ్య భట్టు. నన్నయ్య భట్టు ఆంధ్రీకరించిన మహాభారతంలోని భాగం ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలో సగభాగాన్ని ఆంధ్రీకరించారు. ఈ సగభాగం ఏంటంటే అరణ్య పర్వం 4వ ఆశ్వాసంలో 142 పద్యం వరకు ఈయన ఆంధ్రీకరించారు. నన్నయ్య భట్టు ఆంధ్రీకరించిన మహాభారతంలోని భాగం ఏంటంటే ఆది సభా పర్వాలను పూర్తిగా ఆంధ్రీకరించారు. అరణ్య పర్వంలో సగభాగం అంటే అరణ్య పర్వం 4వ ఆశ్వాసంలో 142 పద్యం వరకు ఆంధ్రీకరించారు. నన్నయ్య ఏమేమి రాశాడని ప్రతిదీ చాముండికా విలాసం, ఇంద్ర విజయం అనే కావ్యాలను, ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథం. నన్నయ్య రచించిన వ్యాకరణ గ్రంథం ఏంటంటే ఆంధ్ర శబ్ద చింతామణి. ఇతర కావ్యాలు ఏంటంటే ఇంద్ర విజయం, చాముండికా విలాసం. నన్నయ్య బిరుదులు ఆదికవి, వాగను శాసనుడు. నన్నయ్య యొక్క బిరుదులు ఆదికవి, వాగను శాసనుడు. నన్నయ్య కవిత్వంలోని ప్రధాన లక్షణాలు అక్షర రమ్యత, ప్రసన్న కథా కలితార్థ యుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. నన్నయ్య కవిత్వంలోని ప్రధాన లక్షణాలు అక్షర రమ్యత, ప్రసన్న కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. గుర్తుపెట్టుకోండి. అనువాద పద్ధతిలో శైలిలో తరువాతి కవులకు మార్గదర్శి అయినది ఎవరంటే నన్నయ్య. అనువాద పద్ధతిలోను శైలిలోను తరువాత కవులకు మార్గదర్శి అయింది ఎవరంటే నన్నయ్య. నన్నయ్య సమకాలికులు ఎవరంటే నారాయణ భట్టు, పావులూరి మల్లన, వేములవాడ భీమకవి, మల్లియ రచన, అధర్వణుడు. నన్నయ్య సమకాలికులు ఎవరంటే నారాయణ భట్టు, పావులూరి మల్లన, వేములవాడ భీమకవి, మల్లియ రచన, అధర్వణుడు. ప్రస్తుత పాఠ్యభాగం ఎందులో ఉందంటే నన్నయ్య భట్టు రచించిన శ్రీమదాంధ్ర మహాభారతంలోని ఆది పర్వం చతుర్థాశ్వాసంలోనిది. ప్రస్తుత పాఠ్యభాగం ఎందులో ఉందంటే నన్నయ్య భట్టు రచించిన శ్రీమదాంధ్ర మహాభారతంలోని ఆది పర్వం చతుర్థాశ్వాసంలోనిది.
చైతన్యం. చైతన్య మూల గ్రంథం కొత్తపాలి. కవి తాపి ధర్మారావు గారు. ఆయన జననం 19/9/1887, మరణం 8/5/1973. చైతన్య మూల గ్రంథం కొత్తపాలి. కవి తాపి ధర్మారావు గారు. జననం 19/9/1887, మరణం 8/5/1973. పూలండోయ్ పూలు రచయిత డాక్టర్ ప్రసాదమూర్తి. పూలండోయ్ పూలు రచయిత ఎవరంటే డాక్టర్ ప్రసాదమూర్తి గారు. తాపి ధర్మారావు ఈయన అభ్యుదయ రచయిత, పత్రికా సంపాదకుడు, చలనచిత్ర సంభాషణ రచయిత. తాపి ధర్మారావు గారు అభ్యుదయ రచయిత, పత్రికా సంపాదకుడు, చలనచిత్ర సంభాషణ రచయిత. పత్రికా సంపాదకుడిగా దినపత్రికలో తొలిసారి వ్యవహారిక భాషను ప్రవేశపెట్టింది ఎవరంటే తాపి ధర్మారావు. ఇది గుర్తుపెట్టుకోండి. పత్రికా సంపాదకుడిగా దినపత్రికలు అంటే వార్తాపత్రికలో తొలిసారి వ్యవహారిక భాషను ప్రవేశపెట్టింది ఎవరంటే తాపి ధర్మారావు గారు. పద్య కవిత్వంతో మొదలుపెట్టి నాటికలు, నాటకాలు, నవలలు, పరిశోధన వ్యాసాలు రాసింది తాపి ధర్మారావు గారు. పద్య కవిత్వంతో మొదలుపెట్టి నాటికలు, నాటకాలు, నవలలు, పరిశోధన వ్యాసాలు రాసింది ఎవరంటే తాపి ధర్మారావు గారు. సుబోధకమైన జనరంజక శైలిలో రచన చేసింది ఎవరంటే తాపి ధర్మారావు. సుబోధకమైన మంచి బోధకం, సుబోధకం మంచి బోధకం, జనరంజక శైలిలో రచన చేసింది ఎవరంటే తాపి ధర్మారావు గారు. తాపి ధర్మారావు గారు రచనలు పాతపాలి, కొత్తపాలి, దేవాలయాల మీద భూతబొమ్మలెందుకు, పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు, రాలు రప్పలు, ఇనుప కచ్చడాలు, సాహితీ మర్మరాలు మొదలైనవి. తాపి ధర్మారావు గారి రచనలు పాతపాలి, కొత్తపాలి, దేవాలయాల మీద భూతబొమ్మలెందుకు, పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు, రాలు రప్పలు, ఇనుప కచ్చడాలు, సాహితీ మర్మరాలు మొదలైనవి. చామకూర వెంకటకవి విజయ విలాస ప్రబంధానికి ఈయన రాసిన ఏ వ్యాఖ్యానానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించిందంటే హృదయోల్లాస వ్యాఖ్యానానికి. చామకూర వెంకటకవి ఈయన రాసిన విజయ విలాస ప్రబంధం, ఆయన రాసిన దానికి ఈయన రాసిన ఏ వ్యాఖ్యానానికి ఈయన వ్యాఖ్యానం రచించారు, ఆ దానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది హృదయోల్లాస వ్యాఖ్యానానికి. తాపీ ధర్మారావు గారి సమకాలికులు పుట్టపర్తి నారాయణాచార్యులు, గుర్రం జాషువా, గురజాడ అప్పారావు గారు, శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారు. తాపీ ధర్మారావు గారి సమకాలికులు పుట్టపర్తి నారాయణాచార్యులు, గుర్రం జాషువా, గురజాడ అప్పారావు గారు, శ్రీశ్రీ గారు. ప్రస్తుత పాఠం తాపీ ధర్మారావు రచించిన ఈ గ్రంథంలో ఉందంటే కొత్తపాలి. ప్రస్తుత పాఠ్యభాగం తాపీ ధర్మారావు రచించిన ఈ గ్రంథంలో ఉందంటే కొత్తపాలి. తర్వాత హరివిల్లు ప్రకృతి కావ్యాల రచయిత జె బాపురెడ్డి. ప్రకృతి కావ్యాల రచయిత ఎవరంటే జె బాపురెడ్డి. హరివిల్లు పాఠ్యాంశంలోని పద్యాలను వివిధ కవులు రచించిన గ్రంథాల నుండి తీసుకున్నారు. అవి ఏంటో చూద్దాం. ఎర్రన హరివంశం నుంచి, రామరాజభూషణ్ రచించిన వసుచరిత్ర నుంచి, మొల్ల రామాయణం నుంచి, కూచిమంచి తిమ్మకవి రచించిన రుక్మిణి పరిణయం నుంచి, దాశరథి రచించిన అమృతాభిషేకం నుంచి, శ్రీనాథు రచించిన శృంగార నైషధం నుంచి, అల్లసాని పెద్దన రచించిన మనుచరిత్ర నుంచి, వీవూరి వెంకటాచార్య రచించిన విశ్వకర్మ పురాణం నుంచి, పాల్కురికి సోమనాథ రచించిన పండితారాధ్య చరిత్ర గ్రంథాల నుండి ఎంపిక చేసిన పద్యాలతో ఈ పాఠం రూపొందించబడింది. మరొకసారి ఎర్రన రచించిన హరివంశం నుండి, రామరాజభూషణ రచించిన వశి చరిత్ర నుంచి, మొల్ల రామాయణం నుంచి, కూచి మంచి తిమ్మకవి రచించిన రుక్మిణీ పరిణయం నుంచి, దాశరథి అమృతాభిషేకం నుంచి, శ్రీనాథుడు శృంగార నైషధం నుంచి, అల్లసాని పెద్దన మనుచరిత్ర నుంచి, వీవూరి వెంకటాచార్యుడు రచించిన విశ్వకర్మ పురాణం నుంచి, పాల్కురికి సోమనాథ రచించిన పండితారాధ్య చరిత్ర గ్రంథాల నుండి ఎంపిక చేసిన పద్యాలతో ఈ పాఠం రూపొందింది. ఆత్మకథ మూల గ్రంథం నల్ల ద్రాక్ష పందిరి, కవి డాక్టర్ ఎండ్లూరి సుధాకర్. మూల గ్రంథం ఆత్మకథ మూల గ్రంథం నల్ల ద్రాక్ష పందిరి, కవి ఎవరంటే డాక్టర్ ఎండ్లూరి సుధాకర్. గీటురాయి రచయిత దేవరకొండ బాలగంగాధర్ తిలక్. అక్కడ ఉండే గీటురాయి రచయిత ఎవరంటే దేవరకొండ బాలగంగాధర్ తిలక్. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన కవితా గుణాలని ప్రకటించిన ఆధునిక కవి డాక్టర్ ఎండ్లూరి సుధాకర్. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన ఆధునిక కవితా గుణాల్ని ప్రకటించిన ఆధునిక కవి ఎవరంటే ఎండ్లూరి సుధాకర్. ఎండ్లూరి సుధాకర్ గారు ఎక్కడ జన్మించారంటే ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా రావికుంటపల్లిలో. ఎండ్లూరి సుధాకర్ గారు ఎక్కడ జన్మించారంటే ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా రావికుంటపల్లిలో. వీరి తల్లిదండ్రులు ఎండ్లూరి దేవయ్య, శాంతాబాయి. ఎండ్లూరి సుధాకర్ గారి తల్లిదండ్రులు ఎవరంటే ఎండ్లూరి దేవయ్య, శాంతాబాయి గారు. ఎండ్లూరి సుధాకర్ గారు ఉన్నత చదువులు చదివిన వీరు ఎవరి రచనలపై పరిశోధనలు చేసి PhD పట్టా పొందారంటే జాషువా గారి రచనలు. ఎండ్లూరి సుధాకర్ గారు ఉన్నత చదువులు చదివిన వీరు ఎవరి రచనలపై పరిశోధనలు చేసి PhD పట్టా పొందారంటే జాషువా గారి రచనలు. ఎవరు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం హైదరాబాద్లో లెక్చరర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, శాఖాధిపతిగా సుమారు 30 పైన సంవత్సరాలు పనిచేశారు ఎండ్లూరి సుధాకర్ గారు. ఎవరు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం హైదరాబాద్లో లెక్చరర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, శాఖాధిపతిగా సుమారు 30 పైన సంవత్సరాలు పనిచేశారండి ఎండ్లూరి సుధాకర్ గారు. ఎండ్లూరి సుధాకర్ గారు ఏ పరిశోధన కేంద్రం తరపున సుమారు 20 గ్రంథాలకు సంపాదకత్వం వహించారంటే జాషువా పరిశోధన కేంద్రం. ఎండ్లూరి సుధాకర్ గారు ఏ పరిశోధన కేంద్రం తరపున సుమారు 20 గ్రంథాలకు సంపాదకత్వం వహించారంటే జాషువా పరిశోధన కేంద్రం. ఎండ్లూరి సుధాకర్ గారి బిరుదులు కవిరత్న, నవయుగ వచన కవితా చక్రవర్తి. ఎండ్లూరి సుధాకర్ గారి బిరుదులు కవిరత్న, నవయుగ వచన కవితా చక్రవర్తి. ఎండ్లూరి సుధాకర్ గారి రచనలు వర్తమానం, మల్లె మొగ్గల గొడుగు, కొత్త గబ్బిలం, వర్గీకరణీయం, గోసంగి, నల్ల ద్రాక్ష పందిరి, అటాజనిక్ అంచే యాత్రా కవిత్వం, జాషువా సాహిత్యంపై విశ్లేషణ వీరి రచనలు. ఎండ్లూరి సుధాకర్ గారి రచనలు వర్తమానం, మల్లె మొగ్గల గొడుగు, కొత్త గబ్బిలం, వర్గీకరణీయం, గోసంగి, నల్ల ద్రాక్ష పందిరి, ఆటా జనిగాంచి యాత్రా కవిత్వం, జాషువా సాహిత్యంపై విశ్లేషణ వీరి రచనలు. ప్రస్తుత పాఠం ఎందులో ఉందంటే నల్ల ద్రాక్ష పందిరి కవితా సంపుటిలో ఉంది. ప్రస్తుత పాఠం ఎందులో ఉందంటే నల్ల ద్రాక్ష పందిరి కవిత సంపుటిలో ఉంది. స్నేహం గీతం రచయిత అద్దేపల్లి రామమోహన్ రావు. స్నేహ గీతం రచయిత, స్నేహం వేరు స్నేహ గీతం వేరు. స్నేహం అనేది పాఠం, స్నేహ గీతం అనేది కింద ఉన్న గీతం కదా. స్నేహ గీతం రచయిత అద్దేపల్లి రామ్మోహన్ రావు. ప్రస్తుత పాఠ్యభాగం అంటే స్నేహం పాఠ్యభాగం నన్నయ్య, తిక్కన, పోతన, కందుకూరి రుద్రకవి, తెనాలి అన్నయ్య కవి, విశ్వనాథ సత్యనారాయణ రచించిన గ్రంథాల్లో నుండి ఎంపిక చేసిన పద్యాలతో రూపొందించబడింది ఈ పాఠం. ఆధునిక కవి బిరుదాంకితుడైన నన్నయ్య ఎవరి ఆస్థాన కవి అంటే రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఆధునిక కవి బిరుదాంకితుడైన నన్నయ్య ఎవరి ఆస్థాన కవి అంటే రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. కవి బ్రహ్మ బిరుదాంకితుడైన తిక్కన ఎవరి ఆస్థాన కవి అంటే మనుమసిద్ధి ఆస్థాన కవి. బమ్మెర పోతన బిరుదు ఏంటంటే ప్రజాకవి. బమ్మెర పోతన గారి బిరుదు ప్రజాకవి. ప్రజాకవి బిరుదాంకితుడైన బమ్మెర పోతన ఎన్నవ శతాబ్దానికి చెందినవారు అంటే 15వ శతాబ్దానికి చెందినవారు. ప్రజాకవి బిరుదాంకితుడైన బమ్మెర పోతన ఎన్నవ శతాబ్దానికి చెందినవారు అంటే 15వ శతాబ్దానికి చెందినవారు. సుగ్రీవ విజయం యక్షగానకర్త కందుకూరి రుద్రకవి. సుగ్రీవ విజయం యక్షగానకర్త ఎవరంటే కందుకూరి రుద్రకవి. కందుకూరి రుద్రకవి ఎన్నవ శతాబ్దానికి చెందినవారు అంటే 16వ శతాబ్దానికి. కందుకూరి రుద్రకవి ఎన్నవ శతాబ్దానికి చెందినవారు అంటే 16వ శతాబ్దికి. సుదక్షిణా పరిణయం గ్రంథకర్త తెనాలి అన్నయ్య కవి. సుదక్షిణ పరిణయం గ్రంథకర్త అంటే తెనాలి అన్నయ్య కవి. తెనాలి అన్నయ్య కవి ఎన్నవ శతాబ్దానికి చెందినవారంటే 16వ శతాబ్దానికి. తెనాలి అన్నయ్య కవి ఎన్నవ శతాబ్దానికి చెందినవారంటే 16వ శతాబ్దికి. కవి సమ్రాట్ బిరుదాంకితుడైన విశ్వనాథ సత్యనారాయణ గారు ఎప్పుడు జన్మించారంటే 10/9/1895లో కృష్ణా జిల్లా నందమూరులో. తండ్రి శోభనాద్రి, తల్లి పార్వతి. కవి సమ్రాట్ బిరుదాంకితుడైన విశ్వనాథ సత్యనారాయణ ఎప్పుడు జన్మించారు, ఎక్కడ జన్మించారంటే 10/9/1895లో కృష్ణా జిల్లా నందమూరులో. తండ్రి శోభనాద్రి, తల్లి పార్వతి. తిరుపతి వెంకట కవుల్లో ఒకరైన ఎవరి వద్ద హై స్కూల్ విద్యను పూర్తి చేశారంటే చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు. తిరుపతి వెంకట కవులు ఒకరైన ఎవరి వద్ద అయినా హై స్కూల్ విద్యను పూర్తి చేశారంటే చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు. అధ్యాపకునిగా పనిచేసిన వీరు రచించిన ఏ కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారం పొందారంటే శ్రీమద్రామాయణ కల్పవృక్షం. అధ్యాపకునిగా పనిచేసిన వీరు రచించిన ఏ కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారం పొందారంటే శ్రీమద్రామాయణ కల్పవృక్షం. విశ్వనాథ సత్యనారాయణ గారి రచనలు వేయి పడగలు, కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్లి, ఏకవీర మొదలైనవి. విశ్వనాథ సత్యనారాయణ గారి రచనలు వేయి పడగలు, కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్లి, ఏకవీర మొదలైనవి. తీర్పు. దీని మూల గ్రంథం కరుణశ్రీ, కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి. తీర్పు మూల గ్రంథం కరుణశ్రీ, కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి. కృష్ణగీతికల రచయిత అంటే పిరుగు రామకృష్ణ. కృష్ణగీతికల రచయిత పిరుగు రామకృష్ణ. కరుణశ్రీ పేరు వినగానే ఎవరు ఆర్ద్రంగా పాడిన పుష్పవిలాపం గుర్తుకొస్తుందంటే ఘంటసాల గారు. కరుణశ్రీ పేరు వినగానే ఎవరు ఆర్ద్రంగా పాడిన పుష్ప విలాపం గుర్తుకొస్తుందంటే ఘంటసాల గారు.
పిన్నలకు, పెద్దలకు, పండిత పామరులకు అందరికీ అర్థమయ్యేలా కమ్మని కవిత్వాన్ని అందించిన సుకవి చూడామని ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. పిన్నలకు, పెద్దలకు, పండిత పామరులకు అందరికీ అర్థమయ్యేలా కమ్మని కవిత్వాన్ని అందించిన సుకవి చూడామని ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరు కరుణశ్రీ. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరు కరుణశ్రీ. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి జన్మస్థలం గుంటూరు జిల్లా కొప్పర్రు. వీరి తల్లిదండ్రులు మహాలక్ష్మమ్మ, పరదేశయ్య. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి జన్మస్థలం గుంటూరు జిల్లా కొప్పర్రు. వీరి తల్లిదండ్రులు మహాలక్ష్మమ్మ, పరదేశయ్య. గుంటూరు ఏసీ కాలేజీలో అధ్యాపకులుగా పనిచేశారైనా వీరికి సమకాలికులు ఆరుద్ర, పుట్టపర్తి నారాయణాచార్యులు. గుంటూరు ఏసీ కాలేజీలో అధ్యాపకులుగా పనిచేశారు. వీరి సమకాలికులు ఆరుద్ర, పుట్టపర్తి నారాయణాచార్యులు. కవిగా, పండితులుగా, విమర్శకులుగా, వ్యాఖ్యాతగా, సంపాదకులుగా, బాల సాహిత్య కథలుగా బహుముఖ ప్రజ్ఞకు ప్రతీకగా నిలిచింది ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. కవిగా, పండితులుగా, విమర్శకులుగా, వ్యాఖ్యాతగా, సంపాదకులుగా, బాల సాహిత్య కథకులుగా ప్రముఖ బహుముఖ ప్రజ్ఞకు ప్రతీకగా నిలిచింది ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. చిన్నవి పెద్దవి ఎన్ని గ్రంథాలు ఈయన రచించారంటే 76 గ్రంథాల వరకు రచించారు. చిన్నవి పెద్దవి ఎన్ని గ్రంథాలు రచించారంటే 76 గ్రంథాలు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారికి తెలుగు సాహిత్యం విశేష కీర్తి ప్రతిష్టలు తెచ్చినవి ఏంటంటే ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, తెలుగు బాల శతకం. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారికి తెలుగు సాహిత్యంలో విశేష కీర్తి ప్రతిష్టలు తెచ్చినవి ఏంటంటే ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, తెలుగు బాల శతకం. ప్రస్తుత పాఠ్యభాగం ఎందులో ఉన్నదంటే కరుణశ్రీ ఖండకావ్యంలోని. ఈయన రచించిన కరుణశ్రీ ఖండకావ్యంలోనిది ప్రస్తుత పాఠ్యభాగం. మాట మహిమ మూల గ్రంథం చంద్రగ్రహణం, కవి కొలకలూరి స్వరూపారాణి. మూల గ్రంథం రచయిత, మూల గ్రంథం మాట మహిమ మూల గ్రంథం చంద్రగ్రహణం, కవి ఎవరంటే కొలకలూరి స్వరూపరాణి. వీరి జననం 1-5-1943, మరణం 15-10-2022. మూల గ్రంథం చంద్రగ్రహణం. మాట మహిమ మూల గ్రంథం ఏంటంటే చంద్రగ్రహణం, కవి కొలకలూరి స్వరూపారాణి. ఈవిడ జననం 1-5-1943, మరణం 15-10-2022. మాటల రచయిత బివివి ప్రసాద్. మాటల రచయిత ఎవరంటే బివివి ప్రసాద్. సంప్రదాయ కవిత్వంలో ఆధునికతను పండించిన కవయిత్రి అంటే కొలకలూరి స్వరూపారాణి. సంప్రదాయ కవిత్వంలో ఆధునికతను పండించిన కవయిత్రి ఎవరంటే కొలకలూరి స్వరూపారాణి. కొలకలూరి స్వరూపారాణి గారి తల్లిదండ్రులు నడకుర్తి వెంకట రత్న కవి, రత్న మరియాంబ. ఈవిడ మంగాదేవి అనుకుంటాను, ఈవిడ తల్లి పేరు మంగాదేవి అనుకుంటా. కొలకలూరి స్వరూపారాణి గారి తల్లిదండ్రులు, తండ్రి నడకుర్తి వెంకటరత్న కవి అంటే వెంకటరత్నం, ఆయన కవి, రత్న మరియాంబ, కానీ తల్లి మాత్రం మంగాదేవి లేదా మంగమ్మ అనుకుంటా. టెక్స్ట్ బుక్లో రత్న మరియాంబ ఇచ్చారు కాబట్టి అది ఫాలో అయిపోదాం.
ఎక్కడ జన్మించారంటే గుంటూరు జిల్లా తెనాలి తాలూకా గోవాడ గ్రామంలో ఈవిడ జన్మించారు. ఎక్కడ జన్మించారంటే గుంటూరు జిల్లా తెనాలి తాలూకా గోవాడ గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి కవి, గాయకుడు. బాల్యం నుండి తల్లిదండ్రుల దగ్గర సంగీత సాహిత్యాల అధ్యయనం జరిగింది. బాల్యం నుండి తల్లిదండ్రుల దగ్గరే సంగీత సాహిత్యాల అధ్యయనం జరిగింది. గుంటూరు శారదా వికేతన్లో, ఒంగోలులో హెచ్ఎం టీచర్ ట్రైనింగ్ స్కూల్లో విద్యాభ్యాసం ముగించి ఎవరిగా జీవితం ప్రారంభించారంటే ఉపాధ్యాయునిగా జీవితం ఈవిడ ప్రారంభించారు. గుంటూరు శారదా నికేతన్లో, ఒంగోలు హెచ్ఎం టీచర్ ట్రైనింగ్ స్కూల్లో విద్యాభ్యాసం ముగించి ఎవరిగా జీవితం ప్రారంభించారంటే ఉపాధ్యాయునిగా. ఎంత వయసులోని కవిత్వం రాశారంటే ఈవిడ 10-12 సంవత్సరాల వయసులోని ఈవిడ కవిత్వం రాశారు. ఏ కవిత మొట్టమొదటి కృష్ణా పత్రికలో వచన కవిత్వంగా ప్రచురించబడిందంటే మేమంతా భటులం విష్ణు మార్గ దర్శకులం అనే కవిత. ఏ కవిత మొదట కృష్ణా పత్రికలో వచన కవిత్వంగా ప్రచురించబడిందంటే మేమంతా భటులం విష్ణు మార్గ దర్శకులం అనే కవిత. కొలకలూరి స్వరూపరాణిగా ఏ అంశాలపై విశేషంగా రచనలు చేశారంటే స్త్రీల సమస్యలు, పేదరికం, వరకట్నం, వైధవ్యం, సహగమనం మొదలైన అంశాలపై. కొలకలూరి స్వరూపారాణి గారు ఏ అంశాలపై విశేషంగా రచనలు చేశారంటే స్త్రీల సమస్యలు, పేదరికం, వరకట్నం, వైధవ్యం, సహగమనం మొదలైన అంశాలపై. కొలకలూరి స్వరూపారాణి గారి రచనలు నన్నయ్య మహిళ, శివతాండవం, వాయునందన శతకం మొదలైన గ్రంథాలు. కొలకలూరి స్వరూపారాణి గారి రచనలు ఏంటంటే నన్నయ్య మహిళ, శివతాండవం, వాయునందన శతకం మొదలైన గ్రంథాలు. కొలకలూరి స్వరూపరాణి గారి బిరుదు కవయిత్రి తిలక. కొలకలూరి స్వరూపరాణి గారి బిరుదు ఏంటంటే కవయిత్రి తిలక. ఈవిడ అభినవ మొల్ల లేకపోతే అభినయ మొల్ల అని కూడా అంటారు. కొలకలూరి స్వరూపరాణి గారు రచించిన ఏ రచన తెలుగులో ప్రప్రథమ స్త్రీవాద కవిత్వంగా విమర్శకుల ప్రశంసలు అందుకుందంటే చంద్రగ్రహణం. కొలకలూరి స్వరూపరాణి గారు రచించిన ఏ రచన తెలుగులో ప్రప్రథమ స్త్రీవాద కవిత్వంగా విమర్శకుల ప్రశంసలు అందుకుందంటే చంద్రగ్రహణం. ప్రస్తుత పాఠ్యం ఏ కావ్యంలో ఉందంటే చంద్రగ్రహణం కావ్యంలో ఉంది. ప్రస్తుత పాఠ్యభాగం ఏ కావ్యంలో ఉందంటే చంద్రగ్రహణం పాఠ్యభాగంలోనిది. Thank you.